అందరికీ నమస్కారం. Welcome to our channel Jai Times. దక్షిణ భారతదేశంలోనే రెండవ చాముండేశ్వరి ఆలయంలో ఈరోజు మనం ఉన్నాం. దక్షిణ భారతదేశంలో మొదటి చాముండేశ్వరి ఆలయం కర్ణాటక రాష్ట్రంలోని mysore లో ఉంటే, రెండవ చాముండేశ్వరి ఆలయం తెలంగాణ రాష్ట్రంలోని మెదక్ డిస్టిక్లో jogipet కి దగ్గరలో ఉన్న chitkul ప్రాంతంలో కొలువై ఉంది. ఈ చాముండేశ్వరి ఆలయం మంజీరా నది ఒడ్డున ఉంది. ఈ చాముండేశ్వరి క్షేత్రం రెండవ వారణాసి అవుతుందని అప్పటి అయ్యగారులు చేసిన ప్రకటన అతి త్వరలో నిజమవుతుందని పరిణామాలు చూపిస్తున్నాయి. ఎందుకంటే కాశీలో గంగ వలె ఇక్కడ మంజీరా నది కూడా ఉత్తర వాహిని. కాశీలో ఎలాగైతే గంగ ఉత్తర దిశగా ప్రవహిస్తుందో అలా ఉత్తర దిశగా ప్రవహించే నదులకు ఎంతో శక్తి ఉంటుందని మనందరికీ తెలిసిన విషయమే. సేమ్ కాశీలో గంగ వలె ఇక్కడ మంజీరా నది కూడా ఉత్తర వాహిని, ఉత్తర దిశగా ప్రవహిస్తుంది. ఈ ఉత్తర వాహినిలో స్నానం ఆచరించి తడి బట్టలతో అమ్మవారి చుట్టూ 11 ప్రదక్షిణలు చేస్తే అమ్మవారి అనుగ్రహంతో పాటు సకల కోరికలు నెరవేరుతాయని ఇక్కడ ప్రసిద్ధి. ఇక్కడ ప్రతి శుక్రవారం ఉదయం 5 గంటలకి అమ్మవారికి అభిషేకం చేస్తారు. భక్తులు ఎవరైనా అమ్మవారికి అభిషేకం చేయాలి అనుకుంటే ముందు రోజు నైట్ వచ్చి ఇక్కడ స్టే చేయొచ్చు. లేదంటే ఆ రోజు 5 గంటల వరకు పంచామృతాలతో మనం టెంపుల్కి వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ నదిలో స్నానం ఆచరించి తడి బట్టలతో అమ్మవారికి అభిషేకించాల్సినది ఇక్కడ ఆచారం. శ్రీ చాముండేశ్వరి అమ్మవారు సమస్త దేవతల అంశతో ఉద్భవించిన అమ్మవారు, సకల దేవతల స్వరూపిణి, సకల కోరికలు తీర్చే తల్లి. పురాణాల ప్రకారం రాక్షసరాజు అయిన మహిషాసురుడికి బ్రహ్మదేవుడు ఒక వరం ఇస్తాడు, అతడికి ఎక్కడా అపజయం ఉండదు అని. దాని ఫలితంగా మహిషాసురుడు చాలా శక్తివంతుడై దేవతలను మరియు మనుషులను భయపెట్టడం, ఇబ్బంది పెట్టడం ప్రారంభిస్తాడు. అతనిని ఆపడానికి దేవతలు శక్తివంతమైన చాముండేశ్వరి దేవతను సృష్టిస్తారు. దేవతలు తమ శక్తి అంతా కలగలిపి ఒకే అమ్మగా, ఒకే రూపంగా చాముండేశ్వరి అమ్మవారిని సృష్టిస్తారు. ఆ చాముండేశ్వరి అమ్మవారు 9 రోజుల పాటు మహిషాసురునితో పోరాడి చివరి రోజు అయిన 10వ రోజు మహిషాసురుని చంపేస్తుంది. ఈ కార్యక్రమాన్ని మన భారతదేశంలో దసరాగా జరుపుకుంటాం. అలాంటి ఎంతో శక్తివంతమైన అమ్మవారు ఇక్కడ సకల దేవతల తేజస్సుతో ప్రకాశిస్తూ దర్శనమిస్తున్నారు.
ఇక్కడ అమ్మవారు ముక్కోటి దేవతల అంశతో 9 అడుగులు 18 చేతులతో జ్వాలా కిరీటం ధరించి ఎంతో ఆకర్షణీయంగా దర్శనమిస్తున్నారు. ఇక్కడ అమ్మవారి విగ్రహం ముందే బ్రాహ్మి, కాశీ, వైష్ణవి అమ్మవార్లు కూడా కొలువై ఉంటారు. ఇంకా ఇక్కడ నవరాత్రుల్లో మరియు కార్తీక మాసంలో విశేషమైన పూజలు నిర్వహిస్తారు. అలాగే ఈ సంవత్సరం జనవరి 31, ఫిబ్రవరి 1, 2లో అమ్మవారి వార్షికోత్సవాలు జరగబోతున్నాయి. ఇక్కడ అమ్మవారికి ప్రతిరోజు కుంకుమార్చన చేస్తారు. అలాగే భక్తులు ఓడిబియ్యం కూడా అమ్మవారికి సమర్పిస్తూ ఉంటారు. ఇక్కడ ముడుపులు కనిపిస్తాయి. వచ్చే భక్తులు ప్రదక్షిణ చేసి ఇక్కడ ముడుపులు కూడా చెల్లిస్తూ ఉంటారు, ముడుపులు కడుతూ ఉంటారు. అలా చేయడం వల్ల వారి కోరికలు నెరవేరుతాయని ఇక్కడ భక్తుల నమ్మకం. శ్రీ చాముండేశ్వరి అమ్మవారి ప్రతిష్టాపన ఆనంద పుష్య బహుళ సప్తమి 1983వ సంవత్సరం జనవరి 3వ రోజు జరిగింది. కాబట్టి ప్రతి సంవత్సరం జనవరిలో అమ్మవారి వార్షికోత్సవాలు 3 రోజులు ఎంతో ఘనంగా నిర్వహిస్తారు. కేవలం తెలంగాణ రాష్ట్రం నుంచే కాదు, కర్ణాటక, మహారాష్ట్ర నుంచి కూడా వార్షికోత్సవాలకి భక్తులు వస్తూ ఉంటారు. సకల దేవతల తేజస్సుతో ఉద్భవించిన శ్రీ చాముండేశ్వరి అమ్మవారి దర్శనం సకల దోష నివారణం. జీవితంలో ఒక్కసారైనా దర్శించవలసిన ఆలయం. సో తప్పకుండా మీరందరూ కూడా ఈ ఆలయాన్ని దర్శించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thanks for watching. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. మీలో ఎవరైనా ఈ ఆలయానికి వెళ్ళుంటే ప్లీజ్ కమెంట్.